దేశ న్యాయ వ్యవస్థనే కుదిపేసిన సంఘటన రాజధాని ఢిల్లీలో జరిగింది. ఢిల్లీ హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ యశ్వంత్ వర్మ అధికారిక నివాసంలో భారీ ఎత్తున నోట్ల కట్టలు బయటపడినట్లు జాతీయ మీడియాలో కథనాలు వెలువడ్డాయి. న్యాయమూర్తి అధికార నివాసంలో అగ్ని ప్రమాదం జరగడంతో ఆర్పేందుకు వెళ్లిన సిబ్బందికి అక్కడ భారీగా నోట్ల కట్టలు దర్శనమిచ్చినట్లు పేర్కొన్నాయి. దీంతో సుప్రీంకోర్టు కొలీజియం ఈ అంశంపై అత్యవసరంగా విచారణ ప్రారంభించింది.
ఢిల్లీ హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ యశ్వంత్ వర్మ నివాసంలో నోట్ల కట్టలు బయటపడినట్లు జాతీయ మీడియా పేర్కొనడం సంచలనం సృష్టిస్తోంది. ఈ నేపథ్యంలో సుప్రీంకోర్టు కొలీజియం అత్యవసరంగా విచారణ ప్రారంభించింది. జస్టిస్ యశ్వంత్ వర్మను అలహాబాద్ హైకోర్టుకు బదిలీ చేసే ప్రక్రియను ప్రారంభించినట్లు పేర్కొంది. ఈ అంశంపై అంతర్గత విచారణ జరిపి సమగ్ర నివేదిక సమర్పించాలని ఢిల్లీ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ డీకే ఉపాధ్యాయను ఆదేశించింది. ప్రాథమిక విచారణ కేవలం తొలి అడుగు మాత్రమేనని, ఈ అంశంపై మరిన్ని చర్యలు ఉంటాయని తెలిపింది. అయితే జస్టిస్ వర్మను అలహాబాద్ హైకోర్టుకు బదిలీ చేయాలన్న ప్రతిపాదనకు నోట్ల కట్టల వ్యవహారానికి ఎలాంటి సంబంధం లేదని స్పష్టం చేసింది. జస్టిస్ వర్మ నివాసంలో జరిగిన ఘటనపై అబద్దపు సమాచారాన్ని, వదంతుల్ని వ్యాపింపజేస్తున్నారని ఆక్షేపించింది. ఐదుగురు సభ్యులున్న కొలీజియంలో కొందరు జస్టిస్ వర్మ వ్యవహారాన్ని తీవ్రంగా పరిగణించారు. కేవలం బదిలీ చేసినంత మాత్రాన న్యాయ వ్యవస్థ ప్రతిష్ఠ తిరిగిరాదన్న అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. వర్మను రాజీనామా చెయ్యాలని కోరడమో, ఆయనపై సీజేఐ అంతర్గత విచారణ చేపట్టడమో చెయ్యాలన్న అభిప్రాయం వ్యక్తం చేసినట్లు తెలిసింది. జస్టిస్ వర్మ ఇంట్లో అగ్ని ప్రమాద ఘటన ఈ నెల పద్నాలుగున జరిగినా ఆలస్యంగా వెలుగులోకొచ్చింది. ఈ వార్తను ముందుగా ఒక ఆంగ్ల పత్రిక వెలువరించింది. అగ్నిమాపక అధికారులు న్యాయమూర్తి ఇంట్లో ఎంత మొత్తం కనుగొన్నారన్నది తెలియరాలేదు. అగ్ని ప్రమాదం జరిగిన సమయంలో జస్టిస్ వర్మ ఢిల్లీలో లేరు. ఆయన కుటుంబ సభ్యులే అగ్నిమాపక సిబ్బందికి, పోలీసులకు ఫోన్ ద్వారా సమాచారమిచ్చారు. మంటలు ఆర్పాక సిబ్బందికి భారీ మొత్తంలో నోట్ల కట్టలు దర్శనమిచ్చాయని ఆంగ్ల పత్రిక పేర్కొంది. ఈ విషయం ఉన్నతాధికారుల దృష్టికి రావడంతో వారు నోట్ల కట్టల్ని లెక్కల్లో చూపని నగదుగా గుర్తించి స్వాధీనం చేసుకున్నారని తెలిసింది. ఢిల్లీ హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ యశ్వంత్ వర్మ ఇంట్లో మంటలు ఆర్పే సమయంలో అగ్నిమాపక సిబ్బందికి ఎలాంటి నగదు కనిపించలేదని Delhi fire service chief Atul Garg ప్రకటించారు. స్టేషనరీ సామాగ్రి, ఇతర వస్తువులు ఉన్న స్టోర్ రూంలో అగ్ని ప్రమాదం సంభవించిందని తెలిపారు. మంటల్ని తమ సిబ్బంది పదిహేను నిమిషాల్లో ఆర్పేసి పోలీసులకు సమాచారమిచ్చి అక్కడి నుంచి వచ్చేశారని ఆయన వెల్లడించారు. మరోవైపు ఢిల్లీ హైకోర్టు సిట్టింగ్ న్యాయమూర్తి జస్టిస్ యశ్వంత్ వర్మను అలహాబాదు హైకోర్టుకు బదిలీ చేయాలన్న ప్రతిపాదనను అక్కడి బార్ అసోసియేషన్ తీవ్రంగా వ్యతిరేకించింది. అలహాబాద్ న్యాయస్థానం చెత్తబుట్ట కాదని వ్యాఖ్యానించింది. ఈ వ్యవహారంపై బీజేపీ ఆచితూచి వ్యాఖ్యానించింది. కోర్టు వ్యవహారాలపై పార్టీ వ్యాఖ్యానించరాదని, ఈ వ్యవహారం ఇప్పటికే భారత ప్రధాన న్యాయమూర్తి పరిధిలో ఉందని బీజేపీ ప్రతినిధి సంబిత్ పాత్ర అన్నారు. ఈ వ్యవహారాన్ని కేవలం బదిలీతో సరిపెట్టకూడదని, జడ్జి ఇంట్లో లభించిన డబ్బెవరిదో తేల్చాలని కాంగ్రెస్ డిమాండ్ చేసింది. నోట్ల కట్టల్ని కనుగొన్న అగ్నిమాపక దళం అధికారులు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్, సీబీఐ అధికారుల కన్నా మిన్నగా పనిచేస్తున్నారని ఎద్దేవా చేసింది. దేశంలో న్యాయ వ్యవస్థపై నమ్మకాన్ని నిలబెట్టాలంటే న్యాయమూర్తికి డబ్బు ఎవరిచ్చారు, ఎందుకిచ్చారు అన్నది తేలాలని కాంగ్రెస్ నేత పవన్ ఖేరా సామాజిక మాధ్యమం ఎక్స్లో పోస్ట్ చేశారు.